జూబ్లీహిల్స్ ఉపఎన్నిక సన్నద్ధతపై కాంగ్రెస్ సమీక్ష. జూబ్లీహిల్స్ ఉపఎన్నిక సన్నద్ధతపై ఏఐసీసీ ఇన్ఛార్జి సెక్రటరీ విశ్వనాథన్ పెరుమాళ్ కీలక సమావేశం నిర్వహించారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్వెంకట్ స్వామి, తుమ్మల నాగేశ్వరరావు హాజరయ్యారు. కార్పొరేషన్ చైర్మన్లు, పార్టీ ఉపాధ్యక్షులు, అబ్జర్వర్లు తదితర నేతలు కూడా పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలి. ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలి. నూతన రేషన్ కార్డులు, సన్న బియ్యం, రెండు వందలు యూనిట్ల ఉచిత విద్యుత్, వడ్డీలేని రుణాలు, ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాలు ఇంటింటా ప్రచారం చేయాలి. జూబ్లీహిల్స్లో రోడ్లు, డ్రైనేజీలు పెద్ద ఎత్తున అభివృద్ధి పథకాలు కొనసాగిస్తున్నాం. జూబ్లీహిల్స్లో ఆరు వేల కొత్త రేషన్ కార్డులు ఇచ్చాం. ఇరవై వేల మందికి పైగా కొత్తగా పేర్లు నమోదు చేసుకున్నారు. ప్రతి బూత్కి ఒకరు ఇన్ఛార్జిగా ఉండాలి. ఇన్ఛార్జీలు మీకు ఇచ్చిన బాధ్యతను సక్రమంగా నిర్వహించాలి. అధికారంలో ఉన్న పార్టీకి అవకాశం ఇస్తే జూబ్లీహిల్స్ అభివృద్ధి చెందుతుంది అన్నారు.